రైతుల నుంచి ప్రతి ధాన్యపు గింజను మద్దతు ధరకే కొంటామని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ స్పష్టం చేశారు. రైతులెవరూ ఆందోళన చెందవద్దని సూచించారు. విజయవాడ శివార్లోని నున్నా గ్రామంలో పర్యటించిన కలెక్టర్ ధాన్యం రైతులతో మాట్లాడారు. ధాన్యం కొన్న ఇరవై నాలుగు గంటల్లోనే ఖాతాల్లో డబ్బులు వేస్తామని హామీ ఇచ్చారు.
ధాన్య కొనుగోలు అంటే రబీ క్రాప్ ధాన్య కొనుగోలు మొదలైంది. ఎన్టీఆర్ జిల్లాలో ఈ రబీ సీజన్కి దాదాపుగా లక్ష అరవై వేల మెట్రిక్ టన్స్ ప్రొడక్షన్ ఉందని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి అంచనా ఇవ్వడం జరిగింది. ఇప్పటికే దాదాపుగా ముప్పై ఎనిమిది వేల టన్స్ హార్వెస్ట్ జరిగి కన్నాల మీద డ్రైయింగ్లో ఉంది. ఇప్పటికే పదివేల టన్స్ వరకు ప్రొక్యూర్మెంట్ జరిగింది. మిగతాది కూడా ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్లో ఉంది. నూట ఏడు ప్రొక్యూర్మెంట్ కేంద్రాలు స్టార్ట్ చేయడం జరిగింది. దాదాపు ముప్పై మూడు కేంద్రాలు ఆల్రెడీ యాక్టివ్గా ప్రొక్యూర్ జరుగుతూ ఉంది. మిగతా చోట ఎక్కడెక్కడైతే హార్వెస్టింగ్ జరుగుతుందో అక్కడ ఈ కేంద్రాలను యాక్టివేట్ చేసుకుంటూ ఎంఎస్పికి గవర్నమెంట్ నిర్ధారించిన ఎంఎస్పికి అంటే రెండు వేల మూడు వందల రూపాయలు పర్ క్వింటల్ చొప్పున, అలాగే ఏ గ్రేడ్ కనుక అయితే రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు క్వింటల్ చొప్పున రైతులకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా ప్రొక్యూర్ చేసుకుని ప్రొక్యూర్ అయిన పంటని దాదాపు ఒక సెవెంటీన్ మిల్స్కి ట్యాగం చేయడం జరిగింది. ఆల్రెడీ దగ్గర నుంచి ఆల్రెడీ బీజీ బీజీ తీసుకున్నాము, బ్యాంక్ గ్యారంటీస్ వాళ్ళకి దాన్ని ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ప్రొక్యూర్ చేసిన ఇరవై నాలుగు గంటల్లో రైతుల అకౌంట్కి కూడా డీబీటీ ద్వారా అకౌంట్ అమౌంట్ ట్రాన్స్ఫర్ అయ్యే ప్రక్రియ ఆల్రెడీ జరుగుతూ ఉంది. ఇప్పటికే ఎనిమిది కోట్ల అమౌంట్ది ప్రొక్యూర్ చేసుకుంటే ఆరు కోట్లు ఆల్రెడీ పడిపోయింది. ఇంకా రెండు కోట్లు ఈ మూడు రోజులు సెలవు ఉన్నాయి కాబట్టి ప్రాసెసింగ్లో ఉంది. సెలవు అయిపోగానే అవి కూడా ఆ రైతుల అకౌంట్ ఖాతాలకి ట్రాన్స్ఫర్ అయిపోతాయి. సో రైతులకి నా రిక్వెస్ట్, అలాగే అధికారులకి నా వార్నింగ్ ఏంటంటే రైతులు పండి కష్టపడి పండించిన పంటని ఒక్క గింజ కూడా వేస్ట్ అవ్వకుండా మద్దతు ధరకే కొనుక్కోవాల్సిన అవసరం ఉంటుంది. దీనికి కావాల్సిన అన్ని సహకారం గవర్నమెంట్ నుంచి ఉంది, అన్ని శాంక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఫీల్డ్లో మీరు సెలవులైనా పర్వాలేదు, ఫీల్డ్లో తిరిగి రైతులతో మాట్లాడి వాళ్ళ దగ్గర ఏదైనా ఇబ్బందులను తెలుసుకొని కంపల్సరీ నాణ్యత ఏదైతే సగటు నాణ్యత ఉన్న ధాన్యం అయితే ఉందో అవన్నీ ఒక్క గింజ కూడా వదలకుండా కంప్లీట్గా ప్రొక్యూర్ చేసుకొని మిల్స్కి పంపించాల్సి ఉంటుంది.